ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్యం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో వారి జాతక బలం తొమ్మిది గవ్వలు మూడుసార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం శాస్త్ర బలం యోగ బలం గుణబలం ఆరోగ్య బలం సంసార బలం చూద్దామండి గోచార ఫలం బాహ్ ధనుసు రాశి వారి జాతకానికి ధన్యజీవులండి వారి జాతకానికి మూడు గవ్వలు పడ్డాయి ధనుసు రాశికి అధిపతి ఉన్నాడు కానీ మాత్రం వారి జాతకానికి గురుడు అంటే బృహస్పతి దేవతలకు గురుడు దేవతలకు గురుడైన మనకు కూడా గురువే గురుగ్రహ అనుకూలత ఉంటే వివాహంలో కలిసి వస్తుంది సంతానంలో కలిసి వస్తుంది ధనంలో కలిసి వస్తుంది పేరు ప్రఖ్యాతుల్లో కలిసి వస్తుంది ఏ విషయంలో అయినా కలిసి వస్తుంది ఈ ధనుసు రాశి వారికి గురువు అనుగ్రహం ఉంది కాబట్టి గురు అనుగ్రహం ఉన్న ఉంటే మాత్రం ఎసుంటి వారైనా సరే జీవితంలో రాణిస్తారండి వారు ఎసుంటి అష్ట దరిద్రులైనా సరే మాత్రం రాణించే అవకాశాలు ఉన్నాయండి వెనకటి కాలంలో మాత్రం అష్ట ఒకర చక్రవర్తి అని ఒక అయిన ఉండేది అసుంటిది ఆయనకి ఎక్కడ పోయినా హీళన ఉండేది కానీ మహామేధావి ఆయన ఎక్కడ పోయినా హీల ఉండేది ఎందుకంటే అతని వర్చస్సు అట్లా ఉండేది ఆయన మాత్రం గురు విద్య మాత్రం వదిలిపెట్టలేదు కాబట్టి ఎక్కడ పోయినా గెలిచి వచ్చిండు ఈ రాశి వారు మాత్రం తప్పకుండా మాత్రం చాలా వరకు యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి ధనం విషయంలో ధాన్యం విషయంలో రుణం విషయంలో కుటుంబ విషయంలో సంతానం విషయంలో అన్ని విషయాల్లో రాణించే అవకాశం ఉంది రాజకీయ రంగంలో కూడా తిరుగు ఉండదు నమ్మిన వారి వలన మోసం వచ్చే అవకాశం ఉంటుంది ఆకస్మికంగా ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంటుంది స్త్రీలకు అద్భుతమైన యోగం ఉందండి మీరు ఏదైనా ఒక దేవుణ్ణి నమ్మిననుకో ఆ దేవునికి సర్వ ఒక నూట నూట పది నామాలు కానీ నూట పదహారు నామాలు కానీ నూట ఎనిమిది నామాలు కానీ ఇలా ఉంటాయండి ఆ నామాలు పఠించడం మూలంగా సర్వదేవత దేవతల్ని పూజ చేసినట్టు ఉంటుంది ముఖ్యంగా మాత్రం సరస్వతి పుత్రులు మాత్రం విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఉండదు అలాగే గవర్నమెంట్ నుంచి మాత్రం లోన్ వారు కూడా మంచి ఫలితం ఉంటుంది స్కాలర్షిప్ పొందాలనుకునే వారు కూడా మంచి ఫలితం ఉంటుంది అలాగే మాత్రం వేరే దేశం వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారు కూడా మాత్రం కొంచెం కఠి కఠినమైన పరిస్థితి ఉంటుంది కానీ వెళ్ళే అవకాశం ఉంటుందండి మీరు చిక్కరు దొరకరు ఒకరికి అర్థం కారండి ఇప్పుడు ఒకరిని మోసం చేసే గుణమైతే ఉండదు ధనుసు రాశి వారి జాతకంలో కానీ మాత్రం అలాగని సామాన్యంగా మోసపోరు మోసపోతే మాత్రం ఇవి చాలా దెబ్బతిని అంత మోసపోతారండి లేకుంటే సామాన్యంగా ఎవరిని నమ్మరు ఒకరిని ఎలా నడవాలో నడవడిక నేర్పేవారే కానీ మాత్రం ఒకరితో మాత్రం చేయి చూపించుకునే వారు అయితే కారు వీరు చేయి చూపించుకోవడం అంటే చిలక జాతకం చేయి కాదండి మామూలుగా వీటిలో వేరు చూపించుకునే గుణం అయితే కాదు వీ రాశి వారి జాతకంలా అద్భుతమైన ఫలితం ఉంది సర్వదేవత ఈ మూలంగా మాత్రం ఆ గురుగ్రహ అనుకూలంగా మాత్రం వీరికి మంచి జరిగే అవకాశం ఉంది గురుడుకు అధిపతి గురుదత్తాత్రేయ స్వామి అలాగే రాఘవేంద్ర స్వామి శిరిడీ సాయిబాబా సందర్శన చేయడం పూజ చేయడం చాలా వరకు మంచిదండి రెండవసారి గౌరవలే చూద్దామండి ధనుసు రాశి వారి జాతకముల ధనుసు రాశి వారి జాతకంలో చూడాలంటే నాలుగవలు పడ్డాయండి రాహు మహారదాశ బాగలేదు వీరి జాతకానికి ఇప్పుడే చాలా అనుకూలమైన గవ్వలు పడ్డాయండి చూడంగానే వెంటనే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన గవ్వలు పడ్డాయండి ఈ నాలుగు గ్రహ యోగ బలాలు చూడాలంటే మాత్రం వీరు నాలుగు దిక్కులు ఎక్కడ పోయినా సరే ఇబ్బందులు ఉంటాయండి నాలుగు దిక్కులు అంటే మెయిన్ ఇల్లు ఇంట్లో మాత్రం సమస్యలు తప్పకుండా వీరికి ఇబ్బందులు చాలా ఉంటాయి కానీ వీరి మైండ్ అనేది చురుకుగా ఉంటుంది కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా శతకోటి దరిద్రానికి అనంతకోటి ఉన్నట్టు అనంతకోటి ఉపాయాలు ఉన్నందువలన వీరు గెలిచే అవకాశం ఉంటుంది కానీ మాత్రం మనం గాలి అనేది చెప్పలేం టైం అనేది చెప్పలేం వేళ అనేది చెప్పలేం కాలం అనేది చెప్పలేం కాబట్టి ఇటారుల విషయంలో వీరు వినివాళ్ళు అయినారనుకో మాత్రం ఖచ్చితంగా వీరికి ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది లేనిపోని విరోధాలు వస్తాయి కప్పమంటే కప్పకు కర్వమంటే పాము కోపం పాము కరవద్దంటే కప్ప కోపం ఇద్దరు కొట్టుకొని సాగుండ్ అంటే వాళ్ళిద్దరు వీరి మీద ఏడు వస్తారు ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మూడో విషయం ధనం విషయం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు ఇచ్చి దెబ్బ తినవద్దు తీసుకొని నిందల పడవద్దు మూడవది నాలుగవది ధన విషయంలో మాత్రం మధ్యవర్తి కావద్దు వీరి జాతక బలం అలా చూడాలంటే మాత్రం లక్ష్మికళ యోగ బలం ఉంటుందండి వివాహం కానీ స్త్రీలకు అద్భుతమైన యోగం ఉంటుంది ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా అనుకూలంగా ఉంటుంది పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుందండి స్త్రీలైనా పురుషులైనా ఇది కలియుగం నడుస్తుంది నామ సంవత్సరం ఈ సంవత్సరం చాలా చిత్ర విచిత్రమైన యోగాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి మన రాష్ట్రంలో కూడా జరుగుతాయి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతాయి అలాగే మన భారతదేశంలో కూడా జరుగుతాయి ప్రపంచంలో కూడా జరుగుతున్నాయి విద్యేంద్రబాబు చిలుక జ్యోతిషం గవ్వల శాస్త్రం మధ్యలో ఈ ప్రపంచం గురించి చెప్తున్నానని అనుకోవచ్చు కానీ మాత్రం అన్ని కాడ జరిగే విచిత్రాల మూలంగా మాత్రం ఈ రాశుల వారి మీరు కూడా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రాశి వారు ఎవరికి వారు మాత్రం శాంతి చేసుకోవడం మంచిదండి ఈ వారి పేరు మీద మాత్రం కరెక్ట్ అతివృష్టి అనావృష్టి ఉంటుందండి అతివృష్టి అంటే మాత్రం చాలా వరకు వస్తే మాత్రం ధనం చాలా కలిసి వస్తుంది అనావృష్టి కూడా ఉంటుంది ధనం చాలా కలిసి వచ్చి మాత్రం మొత్తానికి పోయే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి మీరు మాత్రం ఎక్కువ ఆశపడి మాత్రం ఇతర విషయంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం కానీ లేదా మాత్రం ఒక వెయ్యి రూపాయలు వేస్తే ఒక లక్ష రూపాయలు వేస్తే దానికి పది రేట్లు వస్తాయనేది కాడ ఆశపడవద్దు అలాగే షేర్ మార్కెట్ ఉండొచ్చు స్టాక్ మార్కెట్ ఉండొచ్చు బెట్టింగ్ వేసేవి కావచ్చు కొన్ని చాలా రకాలు ఉంటాయండి ఒకటేసారి ధనవంతులు కావాలనే యోగం ధనం మీద ఎవరికి ఉండదు ధనం డబ్బు అనేది ఎవరికి చేదు కాదు డబ్బు రావాలని కోరుకుంటారు కానీ రావటం మంచిదే కానీ మాత్రం కొందరికి ఫలితం ఇస్తుంది కొందరికి నష్టం చేస్తుందండి వీరు మాత్రం అత్యాశకు మాత్రం పోవద్దు మూడవసారి గవ్వలేసి చూద్దామండి ఏడు గవ్వలు పడ్డాయి మీరు జాతకంలా మూడోసారి గవ్వలు వేస్తే మూడు గవ్వలు పడ్డాయండి చాలా వరకు ఇది ఇరవై రోజులు ఫలితం ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి పదకొండు రోజులు ఇబ్బందులు వస్తాయండి ముఖ్యంగా మాత్రం సంతానం కళ్యాణమై సంతానం కలిగిన వారికి ఫస్ట్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కలిసొచ్చే అవకాశం ఉంటుందండి అలాగే రెండవ సంతానం నుంచి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి సంతానం లేని వారికి సత్సంతానం ప్రాప్తి అయ్యే అవకాశం ఉంటుందండి గర్భిణీ స్త్రీలకు గర్భదోషం వచ్చే అవకాశాలు ఉంటాయండి ఆ గర్భదోషం వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మంచి జరిగితే ఫలానా వారు నమ్మిన దేవుళ్ళు కావచ్చు దేవతలు కావచ్చు ఆ దేవతలకు వస్తువుని ముడుపు కట్టడం చాలా వరకు మంచిదండి అలాగే వీరు జాతకపురంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా మాత్రం చాలా వరకు శుభ్రత పాటించాలండి అంటే శుభ్రత పాటిస్తారు కానీ మన టైం మంచి లేనప్పుడు శుభ్రత పాటించకూడదు ఉండే అవకాశం ఉంటుంది ముఖ్యంగా జిల్లెడు చెట్టు ఇంటి చుట్టూ మాత్రం ఉండొద్దు రెండవది మాత్రం బొప్పాయి చెట్టు ఉండొద్దండి మూడవది ముళ్ళు ఉన్న చెట్టు ఉండవద్దు ముళ్ళు చెట్టు అంటే మాత్రం ఇక మన రోజా పూలు పూసేది కూడా మాత్రం ముళ్ళు ఉంటాయండి అలాగే మాత్రం చూడాలంటే కొన్ని రకాల చెట్లు ఉంటాయండి కంప చెట్లు ఆ చెట్లు కూడా మాత్రం ఇంటి పరి పరిసరాల్లో కూడా ఉండొద్దు ఇంటి మూలల్లో కూడా ఉండొద్దు చాలా మంచిది కాదండి అలాగే మాత్రం వీరి జాతకానికి పత్తి పువ్వు పత్తి ఉంటుందండి పత్తి పువ్వు ఉంటుంది పత్తి చెట్టు ఉంటుంది అలాంటి చెట్టు కూడా వీరికి విసర్జించడం మంచిది వీరి జాతక బలానికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దాహైద్రాబాదులు తొలగిపోవాలంటే ఈ ధనుస్సు రాశి వారి జాతకానికి గురుగ్రహం అధి అధిపతి కాబట్టి కేతుగ్రహం కూడా మంచి ఉంది కాబట్టి వీరు ఖచ్చితంగా సద్బ్రాహ్మణులతో మాత్రం ఇంట్లో హోమం చేయించడం లేదా మాత్రం దేవాలయంలో హోమం చేపించడం చాలా వరకు మంచిదండి ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి శుభం భూయత్